యిర్మీయా పుస్తకం 5:25. యిర్మీయా పుస్తకం 5వ అధ్యాయం 25వ వచనం.
నీ దోషములు వాటి క్రమము తప్పించెను, నీకు మేలు కలుగకున్నట్లు నీ పాపములే కారణము.
ఏందట? మేలు కలగకుండా నీకు మేలు జరగకపోవడం కారణం ఏంటి? కలిసి రావట్లేదండి, అందుకని సిద్ధాంతం తీసుకొచ్చాను. వాడేమో ఈ కిటికీ మూసేసి ఈ కిటికీ తీయమన్నాడు. ఇంకో సిద్ధాంతం తీసుకురా, వాడు అంటాడు ఈ కిటికీ ఎవడు మూయమన్నాడు నిన్ను? అసలు సిద్ధాంతుల్లోనే సక్రమైన సిద్ధాంతం ఎరగని సిద్ధాంతం అది, పెద్ద రాద్ధాంతం సార్ నీకు తెలియదు. వాడికి డబ్బులు ఇచ్చి పళ్ళు ఓడబెక్కుంటావు కానీ దేవుని దగ్గరికి వచ్చి సరి చేసుకోవాలన్న మనసు నీకు రావట్లే. 10 మంది సిద్ధాంతం తీసుకురా, అందరూ ఒకే రకం చెబితే నాకు చెప్పు. అసలు చెప్పే ఛాన్సే లేవు, ఛాన్సే లేవు. విచిత్రం. అసలు నీ పాపమే నీకు మేలు కలగకుండా చేస్తుంది. అది మానేవనుకో మేలు జరుగుద్ది. నీ ఆయాసకరమైన ఆలోచనలే, ప్రయత్నాలే, ప్రయోగాలే, విచిత్రమైన ఆ విధానాలే నీ జీవితానికి కీడు తలపెడుతుంది. వర్షాకాలం వర్షం పడకుండా, వానాకాలంలో చక్కగా వానలు పడకుండా, వర్షాలు ఇవ్వకుండా విపరీతమైన ఎండల కారణం ఏంటి? అసలు చాలా మార్పు వచ్చిందండి. మీరు గమనించిన వానలు పడితేనేమో అసలు భయంకరమైన చల్లదనం, తర్వాత రోజు ఎండ వేసిందా బీభత్సమైన ఎండ. ఈ 2 సంవత్సరాలు జరుగుతున్న పరిధి ఇది. నాకు అర్థమైంది ఏంటంటే కరోనా తర్వాత కరోనా మునుపు అని వేసుకోవాలి మనిషి జీవితాన్ని. ఎందుకంటే కరోనా మునుపు కాసంత కాసంత జాగ్రత్తగా ఉన్నాడు, కరోనా తర్వాత జీవితాలు విచ్ఛిన్నం చేసుకుంటున్నాడు. మళ్ళీ విచిత్రం అండి, కరోనాలో చాలా మందికి తెలివితేటలు మీరిని ఎట్లా చేస్తే సంపాదన చేసుకోవచ్చు, రకరకాల వ్యాపారాలు, రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు మంచిగా విఫలంగా లేవు, ప్రయోజనకరంగా ఉన్నాయి. కనుక మనిషి బ్రతకడం నేర్చుకున్నాడు, బ్రతకడం నేర్చుకున్నాడు. ఇక బ్రతకడం నేర్చుకున్నాడు. ఒక రూపాయి చేతికి రాగానే కళ్ళు నెత్తికెక్కుతున్నాయి, కన్ను మిన్ను కానట్లేదండి. సాయంత్రానికల్లా 200 చేతికి వస్తేనేమో డైరెక్ట్గా పోయి మెడికల్ షాపులో దూరుతాడు వీడు.
ఒక 10,000 బీరువాలోకి వస్తే నాకంటే మునగాడు లేడు అని చెప్పేసి వ్యవహారం చేస్తుంటివి. నీకేం చెప్పాలి మరి? ఏం నువ్వు నేర్చుకుంది? ఎందుకు దేవుడిని బతికించింది? దేనికి ఉపయోగపడుతున్నావు? నీ జీవితం దేనికి ఉపయోగపడుతుంది? అసలు నీ కుటుంబాన్ని నువ్వు ఉపయోగకరంగా ఉన్నావా? తోటి వాళ్ళకి ఉపయోగం సంగతి పక్కన పెట్టు, కనీసం నీ ప్రయత్నం నీ ప్రయోజనకరంగా ఉందా? సాటిస్ఫాక్షన్ ఉందా? లేదు. చావులు ఎక్కువైపోతున్నాయండి. మనిషి చచ్చిపోవడానికి ఇష్టపడుతున్నాడు. కారణం విసుగు, విరక్తి కలుగుతుంది జీవితాల మీద, విరక్తి కలుగుతుంది. కారణం ఏంటంటే ఈరోజు మనిషి విచ్చలవిడితనానికి ఇష్టపడ్డాడు. ఎంత దారుణం అండి. కరోనా తర్వాత, పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత నీకు లవ్ స్టోరీ లేదు, నాకు అర్థం కాదు. నీకు బీటు కొట్టేవాడు ఒకడు, నువ్వు స్టైల్ కొట్టేది ఇంకొకడికి. అసలు ఏంది దరిద్రం నాకు అర్థం కాదు. కడుపుకి అన్నం తిన్నావా, బిర్యానీ తింటున్నావా? అంత దారుణం అండి. కరోనా తర్వాత అంత మునుపు ఇటువంటి వ్యవహారం లేవండి. న్యూస్ చూడ మరీ దారుణం. కట్టుకున్న భార్యను కడ తీర్చి ఇంకో ఆమెతో సరదాగా పోతున్నాడు వీడు. పిల్లల్ని చంపి, పిల్లలకి కసాయి తల్లిగా పిల్లలకి విషం పెట్టి వాళ్ళని చంపి పండేసి ప్రియుడితో లేచిపోవడం ప్రయత్నాలంటే ఎంత దారుణం అండి. సమాజం ఎటు వెళ్తుంది? సొసైటీకి మనం రోల్ మోడల్ అవ్వాలండి. మన కుటుంబాలను చూసి 10 మంది నేర్చుకోవాలి. రే అట్ట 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 ఉండాలిరా కాపురం, అదిరా. కుటుంబంలో ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. భార్యను హత్తుకొని బ్రతకాలరా, భర్తను హత్తుకొని బ్రతకాలి. మనం రోల్ మోడల్ అవ్వాలా? మనమే చిత్రాలు చేస్తుంటే మీకు మనం ఎవడు బాగు చేస్తాడు సమాజాన్ని? దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకున్నావు. మన కుటుంబ వ్యవస్థల ద్వారా కొంతమంది కుటుంబాలకు కనువిప్పు కలగాలి. చర్చికి వచ్చి కూడా సోకులు మారుకుంటూ పోతుంది. నీ సోకులు, నీ ఆలోచనలు, నీ వ్యవహారాలు, నీ తీర్లు. మళ్ళీ కొంతమంది ఏమో మధ్యవర్తులు, మీడియేటర్లు అనమాట, సమాచార ధోరణి. ఈ పిల్ల ఈ పిల్లకాడికి వస్తే ఈ పిల్ల మాట్లాడి, ఆ పిల్ల వెళ్ళిన తర్వాత సాయంత్రం ఈడు వస్తాడు, ఈ పిల్ల ఈ పిల్ల విషయాలు ఈ పిల్ల చెప్పు దాడికి. ఏం మ్యాటర్ చేస్తున్నావు నువ్వు? బాప్తిజం తీసుకుంటివా? బలలో చేయొత్తుంటివా? మంచిగా అన్నం తింటున్నావు కదా, అందుకని అర్థం కావట్లేదు కదా. అన్నం తినేసి ఎట్టా వంకర పోయి ఎండిపోయి ఎట్టయితే కానీ నీకు అర్థం కదా. ఏంది నీ ధోరణి? నేను భయపెడతలే సుమా, జరుగుతున్న పరిణామాలు చెబుతున్నాను నేను. పరిస్థితులు అట్టున్నాయి కొంతమందికి. తర్వాత ఏడుతున్నారు. ఒకడు కాళ్ళు చేతులు వంకరపోయి మంచంలో పడ్డాడు, వాడికాడు నన్ను పడిపోయారు. ప్రార్థన చేయండి అయ్య గారు, లెక్కుతాడు. ఏంది రే ఈడు దారుణం అంటే పాపం కొంతమంది మంచిగా చెప్పారు వాడి కోసం. తర్వాత అంటాడు వాడు మామూలుడు కదా, ఎన్ని సంవత్సరాలు పాటు చేసినాడు, ఆడు ఎన్ని సంవత్సరాలు పాటు చేశాడని సొంత వదిలి అక్రమ సంబంధం పెట్టుకుని తిరిగాడు. ఎవరితో? ఓరి దుర్మార్గుడు అర్రా, వీడు దేవుడు బాగు చేయాలంటే ఏం చేయాలి? వీడు ఒప్పుకుంటే నాకు బాగుపడేది, ఆ ఇబ్బంది పోయేది. ఎవరితో అక్రమ సంబంధం? ఎవరితో అక్రమ జీవితం? నీకు నీ పిల్లగాడ వయసు ఉన్నవాడితో సంబంధం. అసలు మరీ దారుణంగా సొసైటీ విషయాలు అసలు పిచ్చెక్కుతుంది అసలు. వైజాగ్లో కూడా కన్న కూతురు నిద్రపోతుంటే తల్లి ఏమో డ్యూటీకి వెళ్ళిందట, వాళ్ళు కాపలా కాసిన కన్న తండ్రి వాళ్ళని చెరిపాడు వైజాగ్లో. అసలు ఏం చెప్పాడు వాడు? కరుణ చెప్తున్నాడు, మనం సెట్ వేస్తాం, సెట్ వేసిన తర్వాత కాయ ఉడిది అంటాడు. అబ్బా ఏం డైలాగ్ నేర్చుకుంటారా నువ్వా? అంటే సెట్ అయ్యాడట, కాయ వచ్చింది, ఇది తిట్టాడట వీడు. ఏం తెలుగు చెప్తుంటారు నువ్వా? చట్టాలు మనిషిని మార్చలేకపోతున్నాయండి, తుపాకీ గొట్టం మార్చలేకపోతుంది, కానీ దేవుని వాక్యం మన జీవితాలు మార్చగలదు. ఆమేన్. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని వాక్యం స్పందించినప్పుడు, నువ్వు గ్రహించి నిజమే కదా, కుక్క కంటే హీనమైన బతుకు నాకు అవసరమా? విలువతో బతుకు నాకు అవసరమా? నేను ఎట్ట బతికే 4 రోజులు కమ్మకు బతికి బాగుంటుంది కదా, దేవుడు అన్నిసార్లు కాపాడు నన్ను, ఎంతగా తప్పించాడు గ్రహించి ఏడ్చి ఒప్పుకొని కట్టుకుంటే మన జీవితాలు బాగవుతాయి.